నవ్యాంధ్రకు అద్భుత రాజధాని ఉండాలనే ప్రణాళికతో అమరావతి నిర్మాణం చేపడితే ఐదేళ్ల వైకాపా పాలనలో దారుణంగా ధ్వంసం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ప్రజల్లో పెట్టుబడిదారులు విశ్వాసం కోల్పోయేలా కుట్రపూరితంగా వినాశకర చర్యలకు పాల్పడిందంటూ భావోద్వేగానికి లోనయ్యారు ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం తాము తప్పిస్తే వైకాపా రాక్షస మూక అన్నింటినీ సర్వనాశనం చేసిందని ధ్వజమెత్తారు వీటన్నింటినీ సరిదిద్దడం పెట్టుబడిదారుల్లో విశ్వాసాన్ని పునరుద్ధరించడం ప్రజలకు నమ్మకం కల్పించడం ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్గా పేర్కొన్నారు చరిత్ర తలుచుకుంటే బాధ చేసిన కష్టం టోటల్గా వృదా అయ్యే పరిస్థితి వచ్చింది అది చూసినప్పుడు అట్లనే మనసు ఏమాత్రం కూడా నిగ్రహం చేసుకోలేని పరిస్థితి వస్తుంది ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారేంటి దుర్మార్గం అంటే జాతి ద్రోహం ఇది నాకు కాదు నేను నిమిత్త మాత్రుణ్ణి ప్రభుత్వ నిమిత్త మాత్రం ఆ రోజు మాకు అవకాశం వచ్చింది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి తద్వారా మళ్ళీ ప్రజలు నిలదొక్కుకోవాలి రాష్ట్రం నిలబడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయాం పదేళ్ళు రాజధాని లేదు బైఫర్కేషన్ యాక్ట్ కూడా టెన్ ఇయర్స్ టైం ఇచ్చి కామన్ క్యాపిటల్ హైదరాబాద్ ఉంటుందని చెప్పి ఈరోజు హైదరాబాద్ కూడా క్యాపిటల్ అయిపోయింది మనకు రాజధాని లేని పరిస్థితి వచ్చింది ఇన్వెస్టర్స్ ప్రపంచం అంతా నమ్మకాన్ని కోల్పోయారు మేము కష్టపడచ్చు కానీ పెట్టుబడి పెట్టడానికి సహకరించడానికి వచ్చే వ్యక్తులు రారు ఇప్పుడు సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళతో మహాడాలి వస్తారా రారా అంత ఈజీగా రారు వాళ్ళ అనుభవం వాళ్ళకుంది మన కోసం వాళ్ళు డబ్బులు పోగొట్టాల్సిన పని లేదు ఇలాంటి రాష్ట్రాలు ఇలాంటి దేశాలు కొన్ని వందలు ఉన్నాయి వాళ్ళకు ఆ దేశాల్లో చేసుకోగలుగుతారు ఏదైనా హెల్ప్ చేయాలన్నా మనకే చేయాల్సిన అవసరం లేదు రెండోది పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ ఈరోజు బాగానే ఉంది మళ్ళా ఈ భూతం ఇక్కడ ఉంటుంది కదా ఈ దుర్మార్గుడు ఉంటాడు కదా ఉన్నప్పుడు రేపు కథ ఏంటి ఎందుకు రిస్క్ చేయాలి మీ రాష్ట్రానికి అనే ఆలోచన ఉంటుంది ఒక బ్రాండ్ ఇమేజ్ మొత్తం బ్రాండ్ ఇమేజ్ మొత్తం సఫర్ అయిపోయింది ఎవరిని అడిగినా ఇంకా కూడా ఆలోచిస్తాం చేస్తాం అన్ని బాగానే ఉన్నాయి మీ ట్రాక్ రికార్డు బాగుంది మీ రాష్ట్రంలో మళ్ళా నమ్మకం ఏంటి మాకు మీరు ఎట్లా అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారు అని అడిగే పరిస్థితి వచ్చింది దీజ్ ద కేస్ స్టడీ ఒక వ్యక్తి అధికారాన్ని తీసుకుని భావితరాల భవిష్యత్తు నాశనం చేశాడు ఒక శాపంగా మారాడు ఏ పాపం చేశారండి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు రాజధాని లేదు అని చెప్పుకొని పాపం ఏం చేశారు వీళ్ళు ఇక్కడుండే వాళ్ళు ఒకే అవకాశాల కోసం బయట పోతే పర్లేదు కానీ ఇక్కడ అవకాశాలు లేక బయట పోవాల్సిన కర్మ ఏం పట్టింది తెలివితేటలు లేవా ఇక్కడ వనరులు లేవా ఇక్కడ అవకాశాలు లేవా ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది గోదావరి కృష్ణ పుణ్య నదులు ఉన్నాయి బంగారు పండించే భూములు ఉన్నాయి రైతాంగం ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రైస్ బౌల్ ఆఫ్ ఇండియా దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం ఇది తీర ప్రాంతం భారతదేశంలో నెంబర్ వన్ ఇది వెయ్యి కిలోమీటర్లు ఈస్ట్ కోస్ట్లో సన్ రైజ్ స్టేట్ ఇది ఎన్నో పోర్ట్లు మళ్ళీ ఈరోజు ప్రపంచం అంతా విరాణించే యువత ఈ రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు లేకుండా అయింది ఇది చాలా బాధ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి ఇలాంటి వ్యక్తులు ఇలాంటి ప్లేస్ని రాజకీయాల్లో ఉండడానికి ఉందా అనేది ప్రజలు ఆలోచించాలి ఆవేశంగా నేను మాట్లాడడం కాదు ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని నేను ఆలోచించడం కాదు కానీ ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం పదే పదే చెప్తున్నా మీరు మరిచిపోకుండా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వ్యక్తి ఇలాంటి పోస్ట్ అర్హుడా రాజకీయాలకు అర్హుడాన్ని కూడా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ ఇవన్నీ జరిగాయి పీడకళాలు నవ్ రీబిల్ట్ ఎట్లా రీస్టార్ట్ చేయాలి ఎట్లా రెస్టోర్ చేయాలి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ బ్రాండ్ ఇమేజ్ మళ్ళా అంచెలంచెలుగా నమ్మకాన్నిటి కల్పించాలి విజన్ టు క్రియేట్ ఎ వరల్డ్ క్లాస్ క్యాపిటల్ విచ్ బూస్ట్ ది ఇమేజ్ ఆఫ్ ది స్టేట్ అండ్ ఇంప్రూవ్స్ ది కాన్ఫిడెన్స్ ఆఫ్ ది పీపుల్ మళ్ళా ప్రజలకు నమ్మకం రావాలి మళ్ళీ రాష్ట్రం నిలబడాలి ఇది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడి నుంచే ఎక్కడైతే బూడిద చేసిన ఈ ప్రాంతం నుంచే మళ్ళా బంగారు భవిష్యత్తుకి నాందు పలకాలి అది డెఫినెట్గా జరగాల్సిన అవసరం ఉంది